Thank you Shivaji.
okay Okay అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో
వెనక్కి రా, వెనక్కి రా,
నలభై రెండవ డివిజన్లో అధ్యక్షుడు మరి ముదిరాజు డివిజన్ అధ్యక్షుడు శివాజీ, మన అనంతపురం మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు ఆయన ఇన్ఛార్జీగా వేసినప్పుడు, ఇక్కడ ఎమ్మెల్యేగా సుజనా చౌదరి ఉన్నప్పుడు కూడా మరి దాదాపు అప్పుడు వారం రోజులు మరి ఇక్కడ మొల్లోతు నీళ్లు ఇండ్లు ఒక ఫ్లోర్ అంతా కూడా మునిగిపోయినాయి.
వెనక్కి ఉండు పో.
ఆయన ఇన్ఛార్జిగా వచ్చి ఏటా అధికారిని అలర్ట్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరినీ కూడా మరి అంగన్వాడీ టీచర్లు కావచ్చు, సచివాలయం సిబ్బందిని కూడా అందరూ కూడా మెరుగ్గా ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇబ్బందిని మన ఇబ్బందిగా చూసి, మన ఇల్లు వాళ్ళ ఇల్లుగా చూసి మరి ఎవరైతే ఇబ్బంది కలుగుతున్నారో వాళ్ళకి నీళ్లు కానీ తినడానికి ఆహారం కానీ అందించాలని కూడా ఆయనకు అధికారులు కూడా చాలామందికి సూచనలు సలహాలు ఇస్తూ, అదేవిధంగా మెడికల్ క్యాంపులు పెట్టి కూడా ఎంతోమందికి అలర్జీ వస్తుంది, మరి డెంగ్యూ జ్వరాలు వస్తాయని కూడా ముందు జాగ్రత్తతో మరి నలభై రెండో డివిజన్లో పార్టీ ఆఫీస్ కానీ హెల్త్ క్యాంపులు కూడా పెట్టి అనేక రకాలుగా చేసిన తర్వాత ఆయనే స్వచ్ఛంగా ప్రభాకర్ చౌదరి గారు ఈ వరదల్లో నడువులో నీళ్ళల్లో కూడా పర్యటిస్తూ ఆయన కూడా మరి నీళ్లు కానీ భోజనాలు కానీ మరి నిత్యావసర సరుకులు కూరగాయలు కూడా రోజు పంపిణీ చేస్తా కూడా చూసి వాళ్ళ బాధల్ని మరి చాలామంది దోమలు మరి అనేక రకాలుగా ఇబ్బంది, బెడ్షీట్లు లేవు, పాపం ఎంతోమంది ఇబ్బంది పడుతుంటే ఆయన వంతుగా ఈరోజు పదహైదు వందల బెడ్షీట్లు పంపించి నలభై రెండు డివిజన్లలో రెండు రోజులు కానీ పంపిణీ చేయాలని ప్రభాకర్ చౌదరి గారు పంపించారు. మరి దాని భాగంగా మేమంతా కూడా ఇక్కడ ఆయన యొక్క టీం వచ్చి వర్క్ చేస్తున్నాం. ఇక్కడ శివాజీ గారు మరి డే డివిజన్ అధ్యక్షుడు కానీ ఇక్కడ మహా వీళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ బృందం కూడా పనిచేస్తున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా మీరు చెప్పినవి అన్నీ కూడా మరి మాకు చాలా నష్టపోయినాం. బీరువాలు నానిపోయినాయి, బట్టలు నానిపోయినాయి, నిత్యావసర సరుకులు నానిపోయినాయి. చాలామంది మరి మెడికల్ స్టోర్లు కానీ సెల్ ఫోన్ పాయింట్లు కానీ జనరల్ స్టోర్లు కానీ చాలా ఇబ్బంది పడినాయి. అంటే శివాజీ గారు అన్నీ కూడా సర్వే చేయించాడు. మరి మిగతా ఉన్న వాళ్ళకి కూడా అన్నీ చేపించి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మీకు న్యాయం చేయడానికి కూడా మీకు అంతా పనిచేస్తామని, తప్పకుండా ఇంత ఏకవంతంగా మరి ఈ నీళ్ళని బయటికి తోలించడం కానీ తరలించడం కానీ మరి ప్రజలకు అందుగడగా ఉండి మెరుగైన వాళ్ళకి తినడానికి తిండి కానీ తాగడానికి నీళ్ళు అందించిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఇక్కడనే దాదాపు పది రోజుల నుంచి పది ఈ రోజుకో పన్నెండు రోజులు ఇక్కడనే విజయవాడలోనే ఉండి రాత్రి పగులు పనిచేస్తున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు చూస్తున్నాం కొంతమంది పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి వైఎస్ఆర్ పార్టీ మాజీ మొన్న చూసాం మరి మల్లారి విష్ణు కానీ ఎక్కడ ప్రభుత్వంలో పనిచేయలేదని వీళ్ళకి సిగ్గు లజ్జ అనేది లేదు, వీళ్ళకి మానవత్వం లేదు, మనుషులు అనేదే లేదు. ఏ విధంగా మనుషులు ఇబ్బంది పడుతున్నారు, ఏ విధంగా పోయి కేడర్ కానీ అధికారులు ఏ విధంగా ప్రజల కోసం పనిచేస్తున్నారని ప్రజలే బాధితులు చెప్తా ఉన్నారు. మాకు చంద్రబాబు నాయుడు అండగా ఉన్నాడు. నీళ్ళల్లో డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్న ఒక ముఖ్యమంత్రి గారు ఆయన మరి ప్రాణాలు పణంగా పెట్టి కూడా మా కోసం బోట్లలో తిరిగి కూడా మమ్మల్ని కాపాడుతున్నారని ఆ యొక్క బాధితులు చెప్తా ఉన్నారు. ఎంతోమంది మహిళలు, కార్మికులు, కర్షకులు, ఉద్యోగస్తులు కూడా చెప్తా ఉంటే వీళ్ళు ఈరోజు నిమ్మకి నీరెత్తినట్టుగా మాట్లాడతారు. దేవుడే వాళ్ళకి సరైన రోజు సరైన టైంగా వాళ్ళకి మరి మరి ఒక్కసూరు గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ, మరి ప్రభాకర్ చౌదరి గారు మరి ఒక్కసూరి కూడా మీ దగ్గరకు వచ్చి మీ యొక్క బాధలను తెలుసుకొని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోతారని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై చంద్రబాబు.
జై చంద్రబాబు, జై ప్రభాకర్.
జై చంద్రబాబు.